హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాము. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని, ఆ పరంధాముని అనుగ్రహం అందరి పట్ల ఉండాలని కోరుకుంటున్నానండి. కృష్ణాష్టమి రోజు మేము చాలా కోలాహలంగా బాగా చేసుకుంటామండి. కృష్ణుడి పట్ల మాకున్న ప్రేమ, భక్తి తెలీదు. మన ఇంట్లో మన పిల్లలకి బర్త్డే వస్తే ఎంత ఘనంగా ఆనందంగా జరుపుకుంటామో అంతకు మించి కృష్ణాష్టమిని మా కన్నయ్యని అలంకరించుకుంటామండి. అది నాకు చాలా ఇష్టము. కృష్ణాష్టమి వస్తుందంటే నేను ఎన్నో రకాలుగా ఊహించుకుంటూ ఉంటాను, కృష్ణుని ఎలా పెట్టాలి, ఎలా అలంకరించాలని. అది వచ్చినప్పుడు ఎంత సరదాగా చేసుకుంటామో తెలియదు. అందరం కలిసి ఇంటి దగ్గర వచ్చి ఆ సరదాని పండగలాగా చేసుకుంటామండి. కృష్ణతత్వం, కృష్ణుడు అంటేనే ప్రేమ. ప్రేమించడం అంటే కృష్ణుడికి ప్రేమించడం మాత్రమే తెలుసు. రాముడు, కృష్ణుడు వీళ్ళిద్దరూ భగవంతుళ్ళే మన కోసం మానవాకారంలో జన్మించి మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా యుద్ధం చేయాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఆలోచించాలని నేర్పించడానికి మన కోసం వచ్చిన భగవంతుళ్ళు వాళ్ళు. నీలమేఘ శ్యాముడు, నీలమేఘ శ్యామ, నీలం వచ్చి నీలం కలర్లో ఉంటుంది మేఘం కదా, అంటే పగటిపూట వచ్చే మేఘం రాత్రిలో చీకటిని తోలివేసి, అంటే చీకటిని తరిమివేసి వెలుతుర్ని తెచ్చుకోవడం అని. అంటే నీలో ఉన్న చీకటిని తీసేసి వెలుతుర్ని చూడు, నీలో ఉన్న చెడుని పాలతోలి, అలాగే నీలో ఉన్న మంచిని బయటకు తీయి అనే విధంగా కృష్ణతత్వం నీలమేఘ శ్యామం అని అనేసి అంటారు. అలాగే కృష్ణుణ్ణి, పరమాత్ముణ్ణి మనం వాళ్ళ చెప్పిన పద్ధతిలో నడుచుకుంటూ పోతూ ఉంటే నీకు అసలు భయాలు అనేవి ఉండవు, ఆత్మస్థైర్యం పెరుగుతుంది, నీ నడక నిన్నే మార్చేస్తుంది. అదే కృష్ణుని యొక్క తత్వం. అందరినీ ప్రేమించమన్నాడు, ఎవరిని ద్వేషించొద్దు అన్నాడు. అలాగా అంటే వెన్న అంటే ఆయనకి ఎంత ఇష్టం కదండి. వెన్న ఎలా ఉంటుంది? మెత్తగా ఉంటుంది, సున్నితంగా ఉంటుంది. అలాంటిది కృష్ణతత్వం. ఆయన చాలా సున్నితంగా ఉంటాడు. అలా సున్నితత్వానికి లొంగిపోతాడు, కఠినత్వానికి కూడా ఆయన లొంగిపోతాడు. దానికి ఒకే ఒక ఉదాహరణ రుక్మిణీదేవి, రాధ ప్రేమకు చిహ్నాలు కదా వాళ్ళు. కానీ సత్యభామ చాలా కఠినత్వం అని కఠినత్వానికి కూడా ఆయన లొంగిపోతాడు. అదే ఆయన తత్వం, సున్నితంగా ఉంటాడు. అలాగా యుద్ధం వచ్చినప్పుడు వీరుల్లాగా ధీరుల్లాగా ఉంటాడు, పెద్దరికానికి పెద్దగా ఉంటాడు. అలాగా అన్నిట్లోనూ ఆయన ఆదర్శం. ఆయన్ని చూసి ఆయన నడకని, ఆయన చెప్పిన గీతాసారాన్ని నడుచుకొని తీసుకొని మనం నడుచుకుంటే నీకు ఒక ధైర్యము, ఆత్మస్థైర్యము, నీకు ఒక వెన్నుతన్నుగా ఉంటారండి. ఆయన గీ ఆయన గీతలు ఎంత చెప్పారో అవి మనం చూసి నడుచుకుంటే, దాన్ని ఆకలింపు చేసుకుంటే నీలో ఉన్న ధైర్యము నీకు తెలియకుండానే నువ్వు సమస్యను పరిష్కరించుకోగలుగుతావు. అదే కృష్ణుడు మనకు గీతాసారంగా చెప్పాడు. అందుకని భగవద్గీతని ప్రతి ఒక్కరము చదవడం, దాన్ని అర్థం చేసుకోవడం, నీ జీవితానికి మలుచుకోవడం అనేది చాలా అవసరం. ఎప్పుడు మా ఇంట్లో ఇది ఇంటికి ఎదురుగానే పెట్టుకుంటామండి. ఇది మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆ పదాలు వచ్చి నిన్ను ఒక మోటివేషన్గా పంపిస్తుంది ఏదన్నా సమస్య వచ్చినప్పుడు. అలాగా పరమాత్ముడిని కాళ్ళు పట్టుకుంటే దూడ కోసం ఉన్న ఆవులాగా, అంటే దూడని ఎప్పుడూ సంరక్షిస్తూ ఉంటుంది కదా ఆవు, అలా ఆయన మనల్ని సంరక్షిస్తూనే ఉంటాడు. కాబట్టి మనము దూడలాగా ఉంటే ఆయన ఆవులాగా కాపాడుతాడండి. అదే కృష్ణతత్వం. అంతేకాదు, పిల్లని గోవు అంటే ఆయనకి చాలా ఇష్టం కదా. పిల్లని గోవి లేని కృష్ణుని మనం ఎప్పుడూ చూడము. పిల్లని గోవి అంటే ఏముంటుంది దాంతో? ఏమి ఉండదు, ఖాళీ డొల్లగా ఉంటుంది. అంటే ఆయనకి మొత్తాన్ని ఆ పిల్లని గోవి ఇచ్చేసింది. నాకు కోరికలు లేవు, ఆశ లేదు, మొత్తం కృష్ణుడే అన్న విధంగా వెళ్ళిపోయింది. తనని మొత్తం కృష్ణునికి సమర్పించేసుకుంది. మొత్తం ఆయనే చూసుకుంటాడు, నా భారం అంతా ఆయనదే. నాగా నీ ధర్మాలను పాటిస్తూ భగవంతుడి మీద భక్తితో అంతా ఆయనకే సమర్పించుకుంటూ ఆయనే అన్నీ చూసుకుంటాడు అనుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, మొత్తం ఆయనే చూసుకుంటాడు. అలాగా వేణుమాధవుడు అయినాడు. మా కన్నయ్య బర్త్డే కోసం వచ్చిన వాళ్ళు పాటలు పాడారండి, చాలా బాగా పాడారు. కన్నయ్య ఎలా ఉన్నాడండి?
புகழ நீலவண்ண கண்ணனிவன் நர்த்தனமாடினான். வானோர்களெல்லாம் மகிழ மனிதரெல்லாம் புகழ நீலவண்ண கண்ணனிவன் நர்த்தனமாடினான். பாலன் என்று தாவி அணைத்தேன் அடி யசோதா, பாலன் என்று தாவி அணைத்தேன் அடி யசோதா, அணைத்த என்னை.
కొలువుమురా హరియేరా శ్రీహరియేరా మన చరితార్థమురా, హరిపద స్మరణమే చరితార్థమురా. రాధామోహన రాసవిహారీ యదుకుల పూజితవనమాలి గోపాల జయ గోపాల గోపాల జయ గోపాల.
நீலமேக சாமலவண்ணா உன்னிலவினிலே வாழ்கிறேன் கண்ணா.
కన్నా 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 దేవకి వసుదేవనకు సిరயில் பிறந்தாய், தாயசோதையின் குழந்தையாக மடியினில் தவந்தாய். యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకి సుతుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకి సుతుడు. అంతనింత గొల్లే తాళ అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. అంతనింత గొల్లే తాళ అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. కాంతుల మూడు లోకాల కరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల కరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముత్తుగారే యశోద ముంగిటి ముత్యం దేవకీ సుతుడు. రతికేలి రుక్మిణికి రంగు మోవి పగడము మిథి గోవర్ధనపు గోమిది కాము. రతికేలి రుక్మిణికి రంగు మోవి పగడము మిథి గోవర్ధనపు గోమిది కాము. సతమై శంఖ చక్రాల సాందుల వైడూర్యము, సతమై శంఖ చక్రాల సాందుల వైడూర్యము, గతిగై మమ్ముగా చే కమలాక్షుడు, గతిగై మమ్ముగా చే కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాణి మహిమల దేవకీ సుతుడు. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము బాలుని వలదిరిగే పద్మనాభుడు, బాలుని వలడి దిరిగే పద్మనాభుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు.